అయితే మీరు మీ ప్యానల్ తరపున చెప్పాల్సినంత చెప్పారా బాధితురాలకి? ఇక్కడ ఎవరైతే బాధితురాలు
ప్యానల్ తరపున కాదు, నేను భరద్వాజ్గా నేను చెప్పాను.
వ్యక్తిగతంగా చెప్పారు మీరు. ఆమెకు కూడా చెప్పారు, ఆమెకి ఇట్లా జరుగుతుంది.
ఫస్ట్ వచ్చినప్పుడు వచ్చినప్పుడు చెప్పాను, మొదట్లోనే చెప్పాను.
సో ఆమె రెడీ అన్నారా? సిద్ధపడి అన్నింటికి సిద్ధపడే.
నేను రెండు మార్గాలు చెప్పాను, వాళ్ళకి ఏం తెలుసుకుని మా ప్యానల్కి వచ్చింది.
అదే మీ ప్యానల్ని సంప్రదించిన తర్వాతనే కదా ఆమె నేను అంటుంది పోలీస్ కేసు పెట్టింది ఆమె. అదే నేను అంటుంది.
ప్యానల్కి వచ్చాక నా ఇన్వెస్టిగేషన్ నేను చెప్పడం ముందు అబ్బా, ప్యానల్కి వెళ్ళక ముందే చెప్పాను అబ్బా.
అంటే మీరు చెప్పాల్సింది చెప్పిన తర్వాతనే అంతా కూడా.
ప్యాన ప్యానల్కి వెళ్ళాలా లేకపోతే మామూలు నువ్వు చెప్పే మన మామూలు పెద్దరికంతో మనం సాల్వ్ చేయాలా అనేది రెండు ఉంటాయి కదా.
ఓకే. అవును.
సో ఇదా ఏదో తేల్చుకోమన్నాం, ప్యానల్కి వెళ్తామన్నారు, వెళ్ళిపోమన్నాం.
ఓకే. ఒకసారి వన్స్ ప్యానల్కి వెళ్ళిన తర్వాత ఇక జరిగేది ఇక్కడ ఉండదు ఇక.
మన చేతుల్లో
ఓకే.
నువ్వు అన్నట్టు నువ్వు తేల్చేయచ్చు కదా, తేల్చొచ్చు, నిజంగా తేల్చొచ్చు.
హ్మ్. అంటే గతంలో ఇలాంటి గతంలో
తేల్చే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా, తేల్చే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా.
అవును. అంటే గతంలో అయితే మీ మాట చెల్లుబాటు అవుతూ కూడా వచ్చింది కదా! మీ మాట వింటూ వచ్చేవారు కదా!
చెల్లుబాటు అయ్యేదేమో, సరిగ్గా కూర్చుంటే అయ్యేదేమో.
హ్మ్.
బట్ నేను నా నెత్తినేసుకుంటాను, నాకు ఇష్టం లేదు. ఇది కనపడుతుంది కేసుగా, ఒక కేసు
ఆ అమ్మాయి పక్కన పెడితే అంటే జానీ మీరు ఆయన వర్షన్ విన్నారు కదా! ఆయన ఏ ఏమంటున్నాడు? ఆయన అది కమిట్ అవుతున్నాడా? కన్ఫెస్ అవుతున్నాడా అసలు ఏమన్నా నేను చేశాను అనేది?
ఇంకా అవ్వలేదు కదా, జడ్జిమెంట్ అయినాక చెప్తాను. ఇప్పుడు నాకు పదిహేను రోజుల తర్వాత అన్ని వివరాలు, మొత్తం వివరాలు చెప్తాను.
ఓకే.
ఇప్పుడు చెప్పను, ఇప్పుడు చెప్పకూడదు.
ఓకే.
ఎందుకంటే
అదే. అదేలే.
ఆయన మీద ఏంటంటే మామూలుగా బయటకు వచ్చేసింది, ప్రింట్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడకూడదు.
అదేలే.
నేను మాట్లాడినా మాట్లాడిపోయినా ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
ఈయన ఏం చెప్పాడో ఎవరికి తెలియదు కదా.
అదే. హ్మ్.
నేను కొత్తగా చెప్పి మళ్ళీ దాని మీద బయట అన్ని ఛానళ్ళు దాన్ని పెట్టి ఇది అబద్ధం, ఇది నిజం, ఇవన్నీ మనకి ఎందుకు చెప్పి అవసరం?
అదే. హ్మ్. సో, మొత్తానికంటే ఇది మీకు కూడా ఒక వ్యక్తిగతంగా అయితే బాధ కలిగిస్తుందా? ఇలా ఈ కేసు ఇలాంటి టర్న్ తీసుకుందని?
బాధ కలుగుతుంది. ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాము, ఇండస్ట్రీలో ఉండి ఎంత అల్లరి జరుగుతా అంటే అసహ్యం వేస్తుంది.
హ్మ్.
ప్రతి వాళ్ళు వచ్చి దాన్ని దీన్ని చెప్పి దానికి ఇంకొకళ్ళకి అంటగట్టి, ఇప్పుడు ఎవరో నాకు జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద కోపం అంటాడు ఒకడు, నేను గుంట నక్క అంటాడు ఒకడు, విషం కక్కుతున్నాను అంటాడు ఇంకొకడు.
హ్మ్. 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 హ్మ్.
మనకి ఏం సంబంధం ఉంటుంది, మనకి ఏం సంబంధం ఏమన్నా ఉందా?
ఆ! హ్మ్.
నాకు అసలు ఎవరు అంటే ఎవరు నమ్మను కూడా నమ్మరు.
హ్మ్.
జానీ అనే అతను ఇంత పెద్ద డ్యాన్స్ మాస్టర్ అనేది నాకు తెలియదు అసలు.
ఓకే.
మీరు చూస్తే ఒక ఛానల్లో నేను ఎక్కడో అడిగితే ఆ రోజు అవార్డ్స్ వచ్చిన రోజు న్యూస్ వచ్చింది, ఫిలింఫేర్ నేషనల్ అవార్డ్స్ అని వచ్చింది.
ఫిల్మ్‌ఫేర్ కాదు. నేషనల్ అవార్డ్ అది.
కాదు కాదు, ఆ రోజు వచ్చిన రోజు న్యూస్ వచ్చింది ఫిలింఫేర్ నేషనల్ అవార్డు.
హ్మ్. హ్మ్.
ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు నేను లైవ్లో చెప్పాను, రికార్డెడ్ ఉంది చూసుకోండి. ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు ఉండదు, అయినా అది ఏదో చెప్తున్నారు కాబట్టి అతని కంగ్రాచులేషన్స్ అని పెట్టాను నేను.
హ్మ్. అంటే నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్‌కి, ఫిల్మ్‌ఫేర్ అవార్డ్స్‌కి తేడా తెలియని వాళ్ళు ఫిల్మ్‌ఫేర్ నేషనల్ అవార్డ్స్ అని పేరు పెట్టి పెట్టుంటారు అంతే.
తెలియని వాళ్ళు ట్విట్టర్లో పెట్టారు, పెట్టింది అది తీసుకుని వచ్చి నాకు నేను అది రికార్డింగ్లో ఉండగా పట్టుకొచ్చి గబుక్కుని చూపించారు.
హ్మ్. ఫిల్మ్‌ఫేర్ అన్ని ఏ భాషకు ఆ భాష ఇస్తారు తప్ప అవును.
అదే అదే తెలుసు నాకు, అవన్నీ తెలుసు తెలుసు అందులో జడ్జిగా అక్కడ అందులో జ్యూరీలో కూడా ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు.
ఆ! హ్మ్.
మళ్ళీ ఏమైనా మార్చారేమో, రోజుల పరిస్థితులు మారుతున్నాయి, ఫిలింఫేర్ వాళ్ళు మార్చారేమో, ఏదైనా నేషనల్ అవార్డు ఫిలింఫేర్ అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని ఒక మాట చెప్పాను నేను ఆ రోజు.
హ్మ్.
నేను మళ్ళీ ఇప్పుడు ఈ కేసు అవుతున్నప్పుడు కూడా నేను మళ్ళీ చెక్ చేస్తే, నేను మొన్న అనుకుంటా చెక్ చేస్తే ఇది నేషనల్ అవార్డే, పక్కా నేషనల్ అవార్డే అని.
నేషనల్ అవును. నెల రోజుల క్రితమే కదా అతనికి అనౌన్స్ చేసింది. ఆ! హ్మ్.
సో ఇప్పుడు మాకు ఎంత గర్వంగా ఉంటుంది ఈ ఇండస్ట్రీలో ఇక్కడ అసలు మన వాళ్ళని పని చెయ్యము చెయ్యనివ్వము అని చెప్పినాక ఈ మనం వచ్చి మనం భాష కానీ వేరే భాషకి వెళ్ళి మన కుర్రాడు వెళ్ళి అక్కడ పని చేసి నేషనల్ అవార్డు సాధించాడంటే డెఫినెట్గా అందరికంటే ఎక్కువ నేను ఆనందిస్తాను.
అంతే. ఆ! హ్మ్. హ్మ్. అవును.
నాకు ఎందుకంటే నేను నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా, అంత ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే పర్టికులర్ డ్యాన్సర్స్ ఫైటర్స్ని ఎంత హింసించారో నాకు తెలుసు.
ఇరవై సంవత్సరాల క్రితం వాళ్ళ ఊహాతీతాలు, వాళ్ళ కష్టాలు.
అది బయట వాళ్ళకి వెళ్ళి చేయటం అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్.
హ్మ్. అవును.
మనది ఇక్కడ మన చేయాలంటేనే వాళ్ళని పెట్టుకుంటారో సస్తారా అని బెదిరించారు మనకు పదిహేను ఏళ్ళ కింద వరకు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు కొంచెం మనం దారిలోకి వచ్చి మనం చేసి ఇవాళ మనం పరభాషకి వెళ్ళి చేసి అక్కడ పేరు తెచ్చుకోగలుగుతున్నాం అంటే, నేషనల్ అవార్డు తెచ్చామంటే ఎంత గర్వంగా ఉండాలి మనకి.
అవును. అవును.
అంత గర్వంగా ఉండే పరిస్థితుల్లో ఈ కేసుని ఇంకో రకంగా చూస్తాం మనం.
హ్మ్. అవునుగా.
ఇప్పుడు నేను దా నా నేను పర్సనల్గా గెలిచినట్టే, నా నేను ఎవరో చాలామంది తెలిసి ఉండకపోవచ్చు ఇవాళ సమాజంలో, బట్ దీంట్లో ప నేను ఈ తరానికి నేను పడ్డ పాటలు దీనికోసం, అంటే నేను పర్సనల్గా పాటలు అంటే ఏదో ఉద్ధరించానని నేను అంటున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఈ తరానికి. హ్మ్. హ్మ్.
నేను యూనియన్ల కోసం కానీ ఈ హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉండటం కోసం నేను నా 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 కంట్రిబ్యూషన్ ఉంది నాకు ఉందని నేను నమ్ముతాను.
ఏది ఈ యూనియన్‌ల కోసం ఈ విషయాల్లో. మీ వంతు మీరు చాలా హ్మ్.
ఎవరు నమ్మినా నమ్మపోయినా నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. అది మా మన కుర్రాళ్ళకి వచ్చిందంటే నిజంగా I feel very proud.
అదే.
సో దాన్ని పట్టుకుని ఇప్పుడు ఏదో వస్తే నాకు వాళ్ళ మీద విషయం వీళ్ళ మీద విషయం అని వీళ్ళంతా అంటే మనం ఏం చెప్తాం, రాజకీయాలు తీసుకొచ్చి మనకి ఏం సంబంధం?
దాంట్లో రాజకీయాలు మళ్ళీ మళ్ళీ. హ్మ్.
మన పిల్లలు అద్భుతంగా చేస్తున్నారు, ముందు గొంతులేస్తున్న టైంలో రాజకీయాలు తీసుకొచ్చి దాన్ని దీన్ని మాట్లాడుతా అంటే బాధేస్తుంది.
హ్మ్.
అది కాకుండా కూడా అసలు ఇండస్ట్రీలో ఇటువంటి బయటికి రావటం, అలరవటం అనేది కూడా నాకు బాధేస్తుంది.
అదే. హ్మ్.
కానీ తప్పని పరిస్థితి, మనం ఏం చేసుకోవాలి, మనం కొన్ని మనం ఏం చేయలేము, మన చేతుల్లో ఉండవు.
అదే. హ్మ్. అంటే ఆల్మోస్ట్ రెండు వేల సంవత్సరంకు ముందు వరకు కూడా ఇక్కడ అన్- అన్ని రకాలుగా స్ట్రగుల్ అవుతూనే ఉన్న వాళ్ళే వీళ్ళంతా కూడా డ్యాన్సర్లు కానివ్వండి, ఫైట్ మీరు అన్నట్టు ఫైట్ ఫైటర్స్ కానివ్వండి, ఎంతగా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళకి.
చాలా చాలా పని చేయని వాళ్ళు ఆపేసేవారు షూటింగ్ల మధ్యలో వెళ్ళగొట్టారు.
ఆ. హ్మ్.
మన వాళ్ళని మన ఇంట్లోంచి వెళ్ళగొట్టే పరిస్థితి కదా.
హ్మ్.
మనం హైదరాబాద్లో మనం పని చేసుకుంటే అంటే ఎవడో వచ్చి నువ్వు పని చేస్తానికి వీల్లేదంటే అసలు ఏ ఏ పరిస్థితులు ఉండేవాళ్ళం మనం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎంత మా మీకు పర్సంటేజ్ ఇస్తాం, మీరు థర్టీ పర్సెంట్ తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి, మేము ఇస్తాము, మేము ఇచ్చిందే తీసుకోండి అని ఎదిలిచ్చినట్టు చేసి ఎంత హీనంగా చూశారు.
హ్మ్. హ్మ్. అని ఏదో విధులిచ్చినట్టుగా ఇట్లా. హ్మ్.
ఇవాళ మనం ఇస్తామనే పరిస్థితికి వచ్చాం
అదే. మీ నుంచి కావాలని చెప్పి అడిగినే అడుక్కునే పరిస్థితికి ఎదిగింది ఇది ఈరోజు.
పరిస్థితికి వచ్చారు వచ్చారు. మన ప్రొడ్యూసర్లు కూడా పర్సంటేజ్ తీసుకున్న అక్కడి నుంచి తెచ్చుకుంటాం మాస్టర్లు అనేవారు వీళ్ళు.
హ్మ్.
ఇవాళ మనల్ని తీసుకెళ్తున్నారు అక్కడ, అక్కడోళ్ళు ఎక్కడోళ్ళు హిందీకి వీళ్ళు వెళ్తున్నారు, తమిళకి వీళ్ళు వెళ్తున్నారు, అన్నిటికీ మనల్ని వెళ్తున్నారు ఇక్కడి నుంచి.
హ్మ్. ఫైటర్స్ కానివ్వండి, డాన్సర్స్ కానివ్వండి. హ్మ్. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ తీసుకెళ్ళాం ఇండస్ట్రీని?
అదే. మీకు అవన్నీ తలుచుకుంటే ఏమనిపిస్తుంది? మీరు పడ్డ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ ఇక్కడికి వచ్చిన కొత్తలో.
డెఫినెట్ చాలా గర్వంగా ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాత లేటర్ స్టేజ్లో మనం చేయకపోయినా మన పిల్లలు అంత డెవలప్ అయ్యారు కదా.
డెవలప్ అయ్యారు.
ఈ ఫైట్లు డ్యాన్సులకి మనం క్లాసులు పెట్టేవాళ్ళం.
హ్మ్.
నీకు తెలీదే, మన ఎవరు సంతోషం సురేష్ కూడా మా క్లాసులో ఉండేవాడు. ఎఫ్డిసిలో డ్యాన్స్ క్లాసెస్ పెట్టాం, దాసనారాయణ గారు పెట్టి అక్కడ రోజు రిహార్సల్ చేయించేవాళ్ళం నలభై మంది కుర్రాళ్ళకి, డ్యాన్సర్స్ లేరని.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో సంతోషం సురేష్ కూడా ఒక మనిషి.
ఓకే. డాన్స్ నేర్చుకునేవాడా? హ్మ్.
అట్లా చేసాం. ఆ తర్వాత పాపం రాకేష్ మాస్టరు తిరుపతి నుంచి అమ్మాయిలను తీసుకుని వచ్చాడు, ముప్పై మంది అమ్మాయిల్ని తీసుకొస్తే వాళ్ళని అక్కడ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అక్కడ మన ఇప్పుడు డ్రైవర్ డ్రైవర్స్ యూనియన్ ఉంది కింద షట్టర్లో, వాళ్ళ ముప్పై మంది అక్కడే ఉండేవారు.
ఓహ్! డైరెక్టర్స్ యూనియన్ దగ్గరలో ఇప్పుడు ఇప్పుడే డ్రైవర్స్ యూనియన్.
డ్రైవర్స్ యూనియన్ విజయనగరంలో ఉండి అందులో ఉండి వాళ్ళంతా అక్కడ చేసి వాళ్ళతో వచ్చి అతను తీసుకొచ్చాడు.
ఓకే. ఆ! హ్మ్.
మన ముక్కురాజ్ మాస్టరు ఆయన ఆయన పిల్లల్ని ఆయన దగ్గర తీసుకొచ్చేవారు.
హ్మ్.
సో వీళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు చేసిన కష్టం ఎంత కష్టం ఉంది వాళ్ళ ఇండస్ట్రీ నిలబడతాను, I mean ఆ యూనియన్ నిలబడటానికి, డ్యాన్సర్స్ ఇవాళ రావటానికి, ఆ పిల్లలంతా వీళ్ళంతా ఆయన అసిస్టెంట్లే కదా.
హ్మ్. నేరు యూనియన్ అనేది. హ్మ్. ముక్రాజా సార్.
ఇప్పుడు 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 ముక్కురాజ్ గారు అసిస్టెంట్లు ఈ పిల్లలంతా.
అంతే.
ఇవాళ ఇవాళ టాప్ టాప్ ఉన్న వాళ్ళంతా ఆయన.
రాకేష్ దగ్గర నుంచి అందరూ కూడా.
రాకేష్ బయట నుంచి వచ్చాడు, వచ్చి అసిస్టెంట్ అయ్యాడు, అది వేరే సంగతి.
హ్మ్.
సో అందరూ ఇవాళ నెంబర్ వన్, ఇండియా నెంబర్ వన్లో కూడా ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే.
పని చేసిన వాళ్ళే.
సో ఆయన కంట్రిబ్యూషన్ ఆ యూనియన్కి అంత ఉంది.
హ్మ్.
సో వీళ్ళందరూ చేసిన కష్టాలు ఇవాళ వచ్చినాయి. ఫైటర్స్ యూనియన్ అప్పుడు రాజు మాస్టర్ అప్పుడు వచ్చేసాడు.
హ్మ్.
మధ్యలో మన గొడవ వచ్చి పీటర్ హైన్స్ వాళ్ళు తీసేస్తే పీటర్ హైన్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి పెట్టాడు.
హ్మ్.
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. వీళ్ళంతా చేశారు మనకి.
ఓహ్!
చేస్తే ఇవాళ వాడు వచ్చి ఏ పరిస్థితికి వచ్చామంటే మొత్తం మన్నే ఇక్కడి నుంచి తీసుకెళ్ళే పరిస్థితికి వచ్చాం.
వచ్చారు. అంటే చాలామంది వచ్చి ఇక్కడ యూనియన్‌లో చేరారు ఇక్కడ. అక్కడ వాళ్ళు ఆహ్, వచ్చి వచ్చారు.
వాళ్ళు వాళ్ళు కాదంటే వచ్చేసారు చేశారు.
అదే. ఆ!
చెన్నైకి కూడా చెప్పాం కదా, అక్కడ కాదంటే ఇక్కడ కార్డు ఇచ్చాం.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్ కదా, three four year four years back ఇచ్చి అక్కడ పని చేయలేకపోతే కాదు చిన్మయికి పీటర్ హైన్స్ పీటర్ హైన్స్ కూడా ఇచ్చాం అట్లాగే ఇచ్చాం.
అవును. పీటర్‌కి. పీటర్‌కా? చిన్మయికి. హ్మ్. ఆ! పీటర్ హైన్స్ కూడా అట్లానే కదా వచ్చింది. హ్మ్.
సో ఇట్లా పీటర్ హైన్స్ అప్పటికి టాప్ మాస్టరు, రాజు మాస్టర్ అప్పటికి top master, Chinmayi top singer, top డబ్బింగ్ ఆర్టిస్టు, ఆవిడని కూడా వాళ్ళు అక్కడ ఆపితే ఇక్కడికి తీసుకొచ్చేసాం మనం ఈ మధ్య
హ్మ్. Top singer. అవును. హ్మ్. అదే ఈ ఇష్యూ వల్లే ఆమెను ఆపేశారు అక్కడ.
Years back.
హ్మ్.
సో ఇట్లా మనం తీసుకొచ్చి తీసుకొచ్చి మన దగ్గర నుంచి తీసుకొచ్చి వెళ్ళాం. మన అసలు ముందు మనకి కాన్ఫెడరేషన్లోకి వెళ్ళలేము అన్నారు, మన గుర్తింపు రాదన్నారు.
హ్మ్.
అటువంటిది గుర్తింపు రావటం కాకుండా కాన్ఫెడరేషన్కే నన్ను నేను ప్రెసిడెంట్ అయ్యాను.
హ్మ్.
ఈ అంతకంటే ఏం మనం సాధించాల్సినవన్నీ సాధించేసాం మనం.
సాధించ స ఆ!
సో ఇప్పుడు పిల్లలు సాధించారు, వీళ్ళంతా పెద్దాళ్ళు అయిపోయారు.
హ్మ్.
అప్పుడు చాలా చిన్నపిల్లలు, వీళ్ళంతా పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
ఈ పిల్లలంతా వాళ్ళ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేసినాయి, వీళ్ళు ఇరగబాతున్నారు ఇప్పుడు.
హ్మ్.
సో ఎంత గర్వంగా ఉంటుంది మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు పైకి వస్తాయంటే.
పైకొస్తుంటే అంత పేరు తీసుకొస్తుంటే మనకి.
అంటే వాళ్ళకి ఫుడ్ కూడా లేకుండా పోతారు అనుకున్న బ్యాచ్ ఇవాళ దేశం గర్వించే స్టేజ్కి తీసుకెళ్ళినాక వాళ్ళని చూసి మనం గర్వపడతాం కానీ ఈర్ష్య పడతాం.
హ్మ్.
ఎందుకు ఈర్ష్య పడతాం?
అవును. అవును.
పడతామని ఎవడన్నా చెప్తే దానికి నేను దానికి బాధపడతాను. నేను పడుతున్నాను అని చెప్తా అంటే నేను బాధపడుతున్నాను, నాకు వేరే దానికి ఏం బాధ ఉంటుంది కానీ.
హ్మ్. అదే.
సో ఇట్లా జరుగుతుంది.
హ్మ్. సో, ఇలా ఎదిగి ఇంత ఎదిగి ఇక్కడ ఈ స్థాయికొచ్చిన తర్వాత ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అనేది ఇలాంటి చోటు చేసుకోవటం అనేది ఒక బాధాకరమైన ఆ!
అది కూడా బాధాకరమైన విషయం, డెఫినెట్గా బాధాకరమైన విషయం. జరిగుంటే, జరిగిందో లేదనేది మనకి ఇంక పూర్తిగా తెలియదు కాబట్టి.
హ్మ్. జరుగుంటే. హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని కండిషన్స్ ఇంకా మారలా యూనియన్స్లో, మనుషుల్లో కాదు.
హ్మ్. ఓకే.
మనుషుల్లో కూడా నిజంగా మనలో కూడా కొంతమందిలో తప్పు ఉంది, ఇతనిలో ఉందని నేను అంటలేదు, మనుషుల్లో ఉంది, మగ ఆడ ఇద్దరిలోనూ.
హ్మ్.
ఓన్లీ మగవాళ్ళే దుర్మార్గులు, ఆడవాళ్ళు మంచివాళ్ళు అని నేను అంటలే.
అదే. హ్మ్.
వాళ్ళలోనూ ఉంది, వీళ్ళలోనూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ యాక్టులు తీసుకునే అవకాశం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అదే.
సో వీటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించకుండా గబుక్కున ఏది నోరు నోరు జారకూడదు.
హ్మ్.
వీళ్ళు ఇటు రైట్ వాళ్ళు తప్పు, వాళ్ళు రైట్ వీళ్ళు తప్పు అని అంటున్నామంటే తప్పు అది.
అవును. అంటే నిజం మ మనం ఎవరమైనా థర్డ్ పర్సన్స్ కింద లెక్క.
మనం థర్డ్ పర్సన్స్ కింద చూడాలి, మనకి జాగ్రత్తగా చూడాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, అప్పుడు ఏదన్నా మాట్లాడాలి.
హ్మ్. అదే.
అంతే తప్ప గబాలని అది జరిగింది ఇది జరిగిందని మనం అంటాం అనేది రైట్ పాయింట్ కాదు.
అదే.
అసలు నాలా నేనున్న స్టేజ్కి నాకు అది రైట్ కాదని నాకు అనిపిస్తుంది.
అదే. సో, మీరైతే ఈ నిర్దోషిగా బయటపడాలని కోరుకుంటున్నారా జానీ? లేకపోతే
అది ఏది ఉంటే అది ఏం జరిగిందో మనకి పూర్తిగా తెలుసుకున్నాక దాన్ని బట్టి చేయాలి తప్ప నేను నిర్దోషిగా అని చెప్పి ఇప్పుడు చెప్పాడు అదిగో చెప్పాడు అంటారు మళ్ళీ, నాకెందుకు వచ్చిన గోళ.
హ్మ్. అదేలే. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా కానీ జరగకూడదని కోరుకుంటాం అయ్యా.
అవును.
ఇప్పుడు ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది.
తప్పు జరగకుండా ఉంటే మంచిదని కోరుకుంటాం.
ఒక వర్గం అతను దుర్మార్గుడు అంటున్న వాళ్ళు ఉన్నారు, ఒక వర్గం అతను బంగారం దేవుడు అంటున్న వాళ్ళు ఉన్నారు.
అవును. చాలామంది హెల్ప్ చే ఎందుకంటే ఈ మధ్య రీసెంట్‌గానే రిటైర్ అయిన వాళ్ళకి గూడా ఆయన ఇన్సూరెన్స్ కల్పించడానికి ఆయన రామ్ చరణ్ ద్వారా అది తీసుకొచ్చి చాలా అమౌంట్ తీసుకొచ్చి చేయించాడని చెప్పేసి వస్తు
చేస్తున్నారు, చేస్తలేదు, చేయట్లేదని నేను అంటలే. అందుకని ప్రతి వాళ్ళు అటు కష్టపడి వచ్చిన వాళ్ళు కదా, పక్కనోడు ఇంకెవడు కష్టపడకూడదు అనుకునేవాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో మంచి చేస్తున్నారు కాబట్టి చెడు చేసి ఉండకపోతారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, అనుకోవటం కరెక్ట్ కాదు.
అది కూడా కరెక్ట్ కాదు. అవును. ఉమ్.
But at the same time complaint వచ్చింది కాబట్టి తప్పుడోడు అనుకోవటం కూడా కరెక్ట్ కాదు.
కాకపోతే కరెక్ట్ కాదు. అంటే ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి. అలాంటి ఒక బలహీనత గురై ఉండొచ్చు ఆ టైంలో. సో మొత్తానికి
ఏమంటారు, వంద మందిని నేను బాగా చూడొచ్చు, ఒకళ్ళ మీద మనసు పడి ఉండొచ్చు, అక్కడ మాత్రం తప్పు చేసి ఉండొచ్చు కదా.
అవును అవును. అందుగురించి ఇప్పుడు ఆయన ఆయనకి సపోర్ట్ చేసిన అందరూ ఆయన అలాంటి మాతోటి ఎప్పుడు కూడా అలా బిహేవ్ చేయలేదని చెప్తుంటారు.
బేసిక్గా ఏమంటున్నారు, అందరూ తప్పు జరగలేదు కానీ కలిసి ఉండేవారు అంటున్నారు.
ఉమ్.
కలిసి ఉండటం కూడా తప్పేగా ఒక రకంగా అట్లా చెప్పుకుంటే. అంటే తప్పని తప్పు కాదు, ఇష్టమైనప్పుడు కలిసి ఉండటం ఏమో తప్పులేదు కానీ, బట్ ఏది మనం ఎట్ట తప్పు అనుకుంటే తప్పు.
అవును కదా, ఎందుకు సుప్రీంకోర్టే చెప్పింది కదా, అడల్టరీని ఓకే చేసింది కదా సుప్రీంకోర్టే. ఉమ్.
సో ఇవన్నీ మాట్లాడుకుంటే ఎక్కడికి వెళ్తామో తెలీదు, ఎక్కువసేపు చర్చించుకోవటం కూడా టైం వేస్ట్.
ఉమ్. అదే సరే, ఓకే, thank you అన్నయ్య.